హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ యొక్క క్యాల్కులేటర్ ఏ విధంగా రిపేర్ చేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చూపిస్తాను. మీకు కనుక ఈ యొక్క వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. మీరు లైక్స్ అండ్ షేర్స్ చేయడం వలన నాకు బూస్టప్గా ఉంటుంది కాబట్టి దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఇప్పుడు మనం ఈ యొక్క క్యాల్కులేటర్ ఏ విధంగా రిపేర్ చేసుకోవాలి, ఏ పార్ట్స్ పోతాయి అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఓకేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిగా దీనికి రెండు స్క్రూస్ ఉంటాయి, రెండు స్క్రూస్ వెనకాల ఉంటాయి, అవి మనం విప్పేసుకోవాలి. ఇక్కడ ఒక స్క్రూ, ఇక్కడ ఒక స్క్రూ ఉంటుంది అన్నమాట. చిన్న స్క్రూ డ్రైవర్ తీసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటిని మనం విప్పేసుకోవాలి. ఈ స్క్రూ జాగ్రత్త పెట్టుకోవాలి, లేకపోతే కానీ పడిపోతే మళ్ళీ వేరే స్క్రూస్ దానిలోకి ఏనికి రాదు. కాబట్టి స్క్రూస్ జాగ్రత్త పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి దీన్ని ఇట్లా రిమూవ్ చేసుకోవాలి. అంటే నట్లు ఇంకా దీనికి దీనికి వేరే నట్లు ఏమి ఉండవు అనమాట. ఇక్కడ నుంచి ఇట్లా దీనికి అంటే క్లిప్స్ ఉంటాయి మొత్తం. ఈ క్లిప్స్ ని ఇట్లా ఇట్లా చిన్నగా అనుకుంటా పోతే చిన్న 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 వస్తారన్నమాట. మొత్తం క్లిప్సే వచ్చే రెండు స్క్రూస్ వస్తుంది దీనికి. తర్వాత ఇటు సైడ్ బాగానే క్లిప్స్ ఉంటాయి, అటు సైడ్ బాగానే అయిపోయినాయి. క్లిప్స్ పూర్తి చేయడం అయిపోయింది. ఈ క్లిప్స్ అన్ని మనం రిమూవ్ చేసిన తర్వాత ఇలా వీక్తే ఈ పాటికి ఈ పాటి వచ్చేస్తా అన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఇదంతా డస్ట్ పెరిగిపోయింది, డస్ట్ అంతా క్లీన్ చేసుకోవాలి. చిన్న బట్ట తీసుకొని, క్లాత్ ముక్క తీసుకొని డస్ట్ అంతా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ దీనికి సెల్ ఉంటుంది అన్నమాట. సెల్లు పోతే కూడా మనకి క్యాలిక్యులేటర్ పనిచేయదు అనమాట. చాలా మంది పవర్ ఆన్ కాకపోతే తీసి పక్క పడేసి వేరేది తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని డైరెక్ట్ కొత్తది తీసుకోకుండా ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి సెల్లుని మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం ఈ సెల్లు తీసి పడేసి కొత్త సెల్ వేద్దాము.
ఇక్కడ నుంచి అనాలి, ఓకేనా? ఈ బొక్కల నుంచి ఇట్లా అంటే సెల్ రిమూవ్ అయిపోద్ది అనమాట. రైట్, ఇప్పుడు మనకి సెల్ వచ్చేసి చూడండి, ఇది మొత్తం పలిగిపోయింది, కనిపిస్తుంది ఇక్కడ, మొత్తము పగిలిపోయింది. అందువలన మనకు క్యాలిక్యులేటర్ ఆన్ కాదనమాట. ఒకవేళ ఆన్ అయినా డిమ్ముగా వస్తుందన్నమాట. ఈ సోలార్ సిస్టమ్ వల్ల ఆన్ అవుతుంది, కాకపోతే డిమ్ముగా వస్తుంది అన్నమాట. మనకి ఈ సెల్ వేసుకుంటే పవర్ అనేది ఎక్కువ వస్తుంది అన్నమాట. ఓకేనా? మనకి ఈ సెల్ అయిపోయింది, సెల్ మొత్తం పగిలిపోయింది కాబట్టి ఈ సెల్ తీసి పడేసి వేరే సెల్ వేద్దాం. తర్వాత దీని కింద కార్బన్ ఉంటది. ఈ కార్బన్ని మంచిగా క్లీన్గా గీక్కోవాలా. కార్బన్ మనం ఎంత క్లీన్గా గీక్తే అంత క్లీన్గా సెల్ బాగా వర్క్ చేస్తా అన్నమాట. ఓకేనా? ఈ విధంగా సెల్ పోతే క్యాల్కులేటర్కి సెల్ వేసుకుంటే పని చేస్తుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మీకు కార్బన్ మొత్తం క్లీన్ చేయడం అయిపోయింది. ఇప్పుడు వేరే సెల్ వేసి చూపిస్తాను మన దగ్గర ఉండేది. ఇది మన దగ్గర ఉన్నటువంటి సెల్ అనమాట. ఈ సెల్ మనకు వేసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఈ భాగం వచ్చేసి కిందికి పోవాలన్నమాట. ఈ భాగం వచ్చేసి కిందికి, ఈ భాగం వచ్చేసి పైనకి అనమాట. ఇది గుర్తుపెట్టుకొని వేసేటప్పుడు ఈ భాగం పైనకి ఉండాలి, ఇటు సైడ్ భాగం వచ్చేసి కిందికి ఉండాలన్నమాట. ఓకేనా? ఇది మీరు గుర్తుపెట్టుకోండి. కొంచెం లూజ్ అవుతుంది కాబట్టి ఇది ఇక్కడ ఒకటి ఉంటుంది. ఇది స్ప్రింగ్ అది కొంచెం కిందికి వస్తే అది టైట్ అవుతుంది అన్నమాట. రైట్, పెట్టేసినామంటే సరిపోతుంది అన్నమాట. రాదు ఇంకా. ఇంకా సాల్డరింగ్ కూడా పోయింది అనమాట. ఈ సాల్డరింగ్ మనం చేసుకోవాలి. ఆ సాల్డరింగ్ ఎందుకు పోయిందంటే ఈ యొక్క సెల్లు పేలిపోయింది కాబట్టి ఆ సాల్డరింగ్ పోయింది. ఓకేనా? ఈ విషయాన్ని గమనించండి. ఇక్కడ ప్లస్ వచ్చేసి సాల్డరింగ్ పోయింది, దాన్ని మనం సాల్డరింగ్ చేద్దాం. సెల్లు తీసే సాల్డరింగ్ చేయాలా, సెల్లు పెట్టి సాల్డరింగ్ చేస్తే ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మనం సెల్లు తీసే సాల్డరింగ్ చేయాలి. పేస్ట్ తీసుకొని ఆ యొక్క పాయింట్కి పేస్ట్ పెట్టి సాల్డరింగ్ చేయాలి. మీరు గమనించవచ్చు, ఇక్కడ నేను సాల్డరింగ్ చేస్తున్నా.
ఓకేనా? చాలా జాగ్రత్తగా సాల్వింగ్ చేసుకోవాలి. మళ్ళీ పాయింట్స్ కలిస్తే మళ్ళీ ఈ క్యాలిక్యులేటర్ పనిచేయదు అనమాట. ఎక్కువ శాతం దీంట్లో సెల్సే పోతాయి, బ్యాటరీసే పోతాయి అనమాట. ఓకేనా? ఇప్పుడు మనము సాల్డింగ్ చేసినాము, ఇప్పుడు కొత్త బ్యాటరీ వేస్తే సరిపోద్ది అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను బ్యాటరీ వేసిన, మీరు గమనించవచ్చు. ఓకే, రైట్. ఇప్పుడు ఇది ఆన్ అవుతుందో ఒకసారి చెక్ చేసుకుందాం. రైట్, ఇక్కడ చూడవచ్చు మీరు, ఆన్ అవుతుంది. మంచి పవర్ఫుల్గా పడుతుంది. గమనించిందా? మీరు గమనిస్తున్నారా ఈ విషయం? సెల్ వేసిన తర్వాత చాలా పవర్ఫుల్గా కనిపిస్తుంది. ఓకేనా? తర్వాత కింద ఈ బటన్స్ కూడా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇవి ఉన్నాయి కదా, చిన్న బ్రష్ బ్రష్ కానీ లేకపోతే ఒక గుడ్డ ముక్క కానీ తీసుకొని ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ మాదిరిగా పెట్టేస్తే సరిపోద్ది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం సెల్ వేయడం అయిపోయింది. దీన్ని ఫిట్ చేద్దాం. ఇట్లా పేపర్ ముక్క పెట్టేసినామంటే మనం బటన్ ఒత్తేటప్పుడు మంచి పట్టు ఉంటుంది అనమాట. డస్ట్ ఉంటుంది, డస్ట్ క్లీన్ చేసుకోవాలి దీనికి. తర్వాత మనము ఈ విధంగా ప్యాక్ చేసుకోవాలి దీన్ని. పెట్టేసి ఇట్లా క్లిప్పులు ఒత్తాలి. ఇట్లా క్లిప్పులు ఫిట్ చేసుకోవాలి. ఈ విధంగా క్లిప్పులు ఫిట్ చేసుకున్న తర్వాత మొత్తం చుట్టూరుగా క్లిప్పులు ఒత్తే ఒత్తాలన్నమాట. ఒత్తే జస్ట్ క్లిప్పులు వస్తే లోనికి వెళ్ళిపోతాయి అన్నమాట. తర్వాత ఇటు సైడ్ ఇటు సైడ్ స్క్రూ ఫిట్ చేసుకోవాలి. రెండు స్క్రూలు ఫిట్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట.
ఓకేనా? అన్నీ ఫిట్ చేసినాము.
రైట్, ఇప్పుడు చూడండి, ఇది ఆన్ అవుతుంది, ఆన్ అయిపోయింది. మీరు గమనించారా? చాలా క్లియర్గా అనిపిస్తుంది చూసారా? జీరో అనేది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. ఈ విధంగా ఈ యొక్క క్యాలిక్యులేటర్కు సెల్ పోతే సెల్ వేసుకోవచ్చు అన్నమాట. ప్రతిసారి మనం కొత్తగా కొనాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం సెల్ తీసుకొచ్చి సెల్ వేసుకుంటే సరిపోతుంది. ఇంతటితో ఈ వీడియో ముగించబడుతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. జై జవాన్, జై కిసాన్.
Yeah.